తెలంగాణలో అధికారికంగా ఏమన్నా ఆర్డర్స్ ఇచ్చారా పాకిస్తాన్ జెండాని అవమానించకూడదు అని, పాకిస్తాన్ మీద నిరసనలు చేయకూడదని? మరి ఇక్కడ మరి కొంతమంది పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు కాస్త ఆక్షేపణీయంగా ఉంది. ఈ వీడియో వైరల్ అవుతూ ఉంది. మరి దీని మీద యాక్షన్ తీసుకున్నారా లేదా తెలియదు. ముందుగా వీడియో చూద్దాం.
సార్ ఆగండి సార్, ఎందుకు వీక్తున్నారు సార్?
ఎందుకు వీక్తున్నా? ఆగండి ఆగండి. ఎందుకు వీక్తున్నారు మీరు? పాకిస్తానీలా మీరు భారతీయులా? మీరు భారతీయులా పాకిస్తానీలా? మీరు భారతీయులా పాకిస్తానీలా?
సార్ సమాధానం చెప్పండి. మీరు వీడియో తీస్తున్నారు, మేము కూడా వీడియో తీస్తున్నాం, సేఫ్టీ కోసమే. నేను ఎందుకు వీక్తున్నారు చెప్పండి సార్.
మీకు ఓటు చెప్పారు.
సార్ అంతమంది 18 మంది చంపినప్పుడు వాళ్ళని జెండాల మీద ఉచ్చలు పోసినప్పుడు, జెండాల తగలబెట్టినప్పుడు ఆడ అడిగిరా సార్ మీరు?
ఇది మన తెలంగాణలో ఉన్న దౌర్భాగ్యం. మన దేశంలో 22 మంది చంపేస్తే వీళ్ళు వచ్చి ఇక్కడ దీన్ని పీకేస్తున్నారు పాకిస్తాన్ ప్రేమికులు.
అది ఇటువంటి సంఘటనలు మనం చాలానే చూస్తూ ఉన్నాం దేశంలో. ఏకంగా మరి పోలీసులు వారి పేర్లు ఏంటి, వాళ్ళ డిపార్ట్మెంట్ ఏంటి తెలియదు. కానీ యాజ్ ఆఫ్ now ఈ వీడియో ఆధారంగా మనకు కనిపిస్తుంది ఏంటి అంటే, ఆ పాకిస్తాన్ జెండాకు సంబంధించిన స్టిక్కర్లు, నిరసనపూర్వకంగా అక్కడ పెట్టినటువంటి స్టిక్కర్లను ఈయన చాలా శ్రద్ధాభక్తులతో పీకేస్తూ ఉన్నాడు. ఎందుకయ్యా అని అడిగితే వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేయని యాటిట్యూడ్ చూపిస్తూ ఉన్నాడు. ఎవరు వీళ్ళు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆదేశాలు అందజేస్తున్నారా, లేకపోతే పర్సనల్గా ఏమన్నా పాకిస్తాన్ మీద ప్రేమ కనబరుస్తూ ఉన్నారా? ఇటువంటి వాటిని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.